చాలు.
ఇంకా చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేయలేదు అని అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు డెవలప్ చేయకపోతే ఆ పీరియడ్లో మీరు టీడీపీలో ఉన్నారు, మీరు ఫెయిల్ అయినట్టే కదా ఎంపీగా. ఆ బాధ్యత మీకు కూడా ఉంటుంది కదా, ఆ ఫెయిల్యూర్ మీకు కూడా వర్తిస్తుంది కదా.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు కాన్సన్ట్రేట్ చేసింది అమరావతి మీద. ఎన్ని వేల కోట్లు పెట్టాడు చెప్పమండి అమరావతి మీద ఐదేళ్లలో? నువ్వేమడిగావు? నాకు ఐదు లక్షల కోట్లు కావాలి రాజధానికి అన్నావు. అన్నాడా లేదా? ఐదు లక్షల కోట్లు ఉంటే నేను రాజధాని కడతాను, ఐదు లక్షల కోట్లు కేంద్రం ఇవ్వాలన్నాడు. ఐదు లక్షల కోట్లలో నువ్వు ఎంత పెట్టావు? పదిహేను వందల కోట్లు కేంద్రం ఇచ్చింది.
పదిహేను వందల కోట్లు ఇచ్చారు, ఇంకో వెయ్యి కోట్లు అప్పు తీసుకు.
తర్వాత రెండు బాండ్స్ ఏదో అమ్మాడు, అమరావతి బాండ్స్ అని బాంబే వెళ్ళి రెండు వేల కోట్లు వచ్చింది. నువ్వు ఎంత పెట్టావు చెప్పండి? మొత్తం దాని మీద పెట్టింది పదివేల కోట్లకి లేదు లేదు అమరావతి మీద. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీకు ఆర్బీకేలు, సచివాలయాలు ప్రతి గ్రామంలో పెడతానికి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసి ముప్పై వేల కోట్లు, మూడు రెట్లు ఎక్కువ పెట్టాడు. నువ్వు అమరావతి మీద నీకు కనకదుర్గ ఫ్లైఓవర్ అనండి, మీరు చూడండి చరిత్ర, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అనండి, లేకపోతే ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ తీసుకున్నా నేను వెళ్ళి నేను ఫైల్కి అమలుపడి, గడ్కరీ గారు కూడా ఒక మీటింగ్లో చెప్పాడు, అన్నీ ఈయనే తెచ్చుకున్నాడు అని, ఈయన అమలుపడి చేసుకున్నాడు. నాకు వంద కోట్ల రూపాయలు విజయవాడకి ఇమ్మంటే ఇచ్చాడు కదా చంద్రబాబు. ఆయనకి ఎందుకో విజయవాడ మీద చిన్న చూపు. ఆఖరికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదంటే ఒకటి ఇవ్వండి అంటే ఎయిమ్స్ పెట్టుకుని ఇటు పెట్టండి అన్న, అది కూడా కాదంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూట అరవై కోట్లు నడ్డా గారు అప్పుడు హెల్త్ మినిస్టర్, ఆయన అడిగితే నూట అరవై కోట్లు ఇచ్చాడు. ముప్పై కోట్లు ఇమ్మని బతిమాలితే ఇక నా బాధపడలేక అది ఇస్తే నూట యాభై కోట్లతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గవర్నమెంట్ hospital కట్టాం. అట్లా స్పా స్కూల్కి డబ్బులు ఇమ్మంటే వాళ్ళ నేను వెళ్ళి కేంద్రంలో తెచ్చుకున్నాను. School of planning and architecture, అది అద్దె బిల్డింగ్లో ఉండేది, అది నేను తెచ్చుకున్నాను. అట్లా ఏం చేసినా వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చరు నా పరపతితో నా పలుకుబడితో ఇంక్లూడింగ్ రతన్ టాటాని తీసుకొచ్చి రెండు వందల అరవై ఐదు గ్రామాల్లో మూడు వేల కోట్లు పెట్టించారు. ఆయన డబ్బులు, సొంత డబ్బులు నేను చేసుకున్నా. నువ్వు పదివేల కోట్లు నువ్వు అక్కడ పెట్టలే, నేను పదకొండు వేల కోట్లు విజయవాడలో పెట్టా. ఏదన్నా కానీ నువ్వు నువ్వు వంద కోట్లు స్టేట్ గవర్నమెంట్ మీద నుంచి ఆయన ఇచ్చేయడం చూపించిన వంద జస్ట్ వంద కోట్లు ఐదేళ్లలో విజయవాడకి. నువ్వు అమరావతి మీద పదివేల కోట్లు పెట్టుకున్నావు, అది నీ డ్రీమ్ ప్రాజెక్టు. అమరావతి నేను ఎప్పుడు ఏమంటానంటే Amaravati is a dream of Chandrababu Naidu which has turn turn into reality. But Vijayawada is reality, Guntur is reality, Visakhapatnam is reality, Tirupati is reality. దాన్ని అభివృద్ధి చేసుకోవాలి కానీ నీ నీ కళ్ళ కోసం మిగతా సిటీలను చంపేస్తానంటే ఎక్కడ కుదురుతుంది? కుదరదు.